హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు మలుచుకున్న జీవితం. రచయిత కొత్తపల్లి ఉదయబాబు గారు. ప్రతి మనిషి తన జీవితానికి ఒక మంచి తోడు కావాలని కోరుకుంటారు. తన కష్టాలు, బాధలు, ఆనంద సంతోషాలు పంచుకునే ప్రియనేస్తం కావాలని కోరుకుంటారు. అలాంటి ప్రియనేస్తం ఒక మంచి కుటుంబీకుడైతే తన జీవితానికి భరోసా ఉంటుందని కోరుకుంటుంది ఏ ఆడపిల్లైనా. అలాంటి కోరిక చేతికి అంది అందని ద్రాక్ష పండులా మారిపోతే, ఈ కథలో లత జీవితం కూడా అంతే. చెట్టు నుంచి రాలిపడిన ఆకులా ఆమె ఎంత విలవిల్లాడిపోయిందో. కానీ పనసపొట్టు కూర పెట్టి అమ్మిచ్చిన బాక్స్ తీసుకొని రావుగారింటికి నడిచాను. ఎప్పుడూ పెరటి తలుపు వైపు నుంచి వెళ్ళటమే అలవాటు. వాళ్ళ వీధి గుమ్మం ఇంటి వాళ్ళ హాల్లోకి ఉండడంతో ఊరెళ్ళినప్పుడు తప్ప ఇంట్లో దాదాపు అందరూ పెరటి గుమ్మం వైపు నుంచే మసులుతారు. నేను తలుపు తోసుకొని వంటి ఇంటి గుమ్మం వైపు వెళ్ళాను. రావుగారి భార్య శేషారత్నం గారిని నేను అత్తయ్య గారని పిలుస్తాను. వాళ్ళ అమ్మాయిల్ని అక్క అని పిలుస్తాను. మొదటి నుంచి అలా అలవాటైపోయింది ఎందుకో. వినేవాళ్ళు అదేం వరస అనేవాళ్ళు నన్ను. ఆ రోజు ఆశ్చర్యంగా శేషారత్నం గారు గుమ్మానికి అడ్డంగా ఆనుకుని నిలబడి రెండవ తలుపుని ఒక కాలుతో నిగడదన్ని నిలబడి శేఖరన్నయ్య మాటలకి కాబోలు నవ్వుతుంది. లత కూడా శృతి కలిపింది. శేఖర్, లత ఆవిడకు కొంత దూరంలో చెరో కుర్చీలో కూర్చున్నారు. శేఖర్ నా పెద్దమ్మ కొడుకు, మెడికల్ రిప్రజెంటేటివ్. 3 ఏళ్ల క్రితం ఓ ఏడాది మా ఇంట్లోనే ఉండి చదువు వెలగబెట్టాడు. రావుగారి పెద్దమ్మాయి లత, రెండో అమ్మాయి వర్ధని నా క్లాస్మేట్. నన్ను చూడగానే లతక్క ముఖం మాడిపోయింది. అత్తయ్య గారు గతుక్కుమన్నారు. శేఖరన్నయ్య అయితే ముఖాన నెత్తురు చుక్కలేదు. అమ్మ పనసపొట్టు కూర ఇచ్చి రమ్మంది అని అత్తయ్య గారికి బాక్స్ ఇచ్చి, ఎంతసేపు అయిందిరా ఊళ్ళోకొచ్చి, ఇంటికి రాలేదేమి అన్నాను నాకు విషయం తెలియక. అంకుల్ గారికి మందులు ఇవ్వాలిగా, దారే కదా అని ఇటొచ్చేశాన్రా, మందులు ఎలా వాడాలో చెప్పి వచ్చేస్తాను అన్నాడు. అక్కర్లేదు, నాకు చెప్పావుగా, నేను ఆయనకు చెబుతాలే, నువ్వెళ్ళు శేఖర్, మళ్ళీ పిన్నిగారు కంగారు పడతారు అంటూ వాడికి వెళ్ళు వెళ్ళు అన్నట్టుగా ఏదో సైగ చెయ్యబోయి లోపలికి వెళ్ళిపోయారు రత్నమత్తయ్య గారు. ఒరేయ్, నేను ముందు వాళ్ళింటికి వచ్చినట్టు ఇంట్లో చెప్పకురా, మీ అమ్మ తిడుతుంది అన్నాడు నన్ను బ్రతిమాలుతూ. నాకు వేరే పనేం లేదా, చెప్పన్లే అన్నాను. ఆ మరునాడే వాడు ఉద్యోగం పని మీద మళ్ళీ ఇంకొక ఊరు వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం అమ్మ పక్కన కూర్చొని నేను చదువుకుంటుంటే అమ్మ రాత్రి వాడి బ్యాగులోంచి ఈ ఉత్తరం బయటపడింది అంటూ తమ్ముడు ఒక 4 మడతల కాగితాన్ని అమ్మకిచ్చి ఆడుకోవటానికి వెళ్ళిపోయాడు. అదేమిటో చదువు నాన్నా అంది బియ్యం ఏరుకుంటున్న అమ్మ. చదివాను. అందులో ఇలా ఉంది.
డియర్ శేఖర్, నువ్వు మీ పిన్నిగారింట్లో ఉన్నప్పటి నుంచి నన్ను ప్రేమిస్తున్నానని అంటూ వెంటపడ్డావు. ఉద్యోగం వచ్చాక నేను పెళ్ళెప్పుడు అని అడిగితే ఇదిగో అదిగో అంటూ ఏడాది నుంచి నెట్టుకొస్తున్నావు. నాకింట్లో సంబంధాలు చూస్తున్నారు. మీ పిన్నిగారి కుటుంబం ఈ ఊరు వచ్చినప్పటి నుంచి మాకు కుటుంబ స్నేహితులుగా ఉన్నారు. ఈ విషయాలన్నీ వాళ్లకు తెలిస్తే ఆ స్నేహం తెగిపోతుంది. అలా ఉండాలంటే నువ్వు తొందరగా నిర్ణయం తీసుకో. నేను కట్నకానుకలు ఇచ్చుకోలేని పేదరాలుని. ఈసారి నీ నిర్ణయంతో వస్తావని ఆశిస్తూ లత. ఆ తరువాత 3 నెలలకి చైన్ స్మోకర్ అయిన రావుగారు మరణించారు. ఏం జరిగిందో ఏమోగాని మళ్ళీ శేఖరన్నయ్య మా ఇంటికి రాలేదు. ఆ శ్రావణ మాసంలో వాడికి పెళ్లి చేసింది పెద్దమ్మ. ఆ పెళ్లికి మేమంతా వెళ్ళాం. వాడు పెళ్ళాంతో హైదరాబాదులో కాపురం పెట్టాడు. నేను 8వ తరగతి చదువుతుండగా కాలేజీ సీనియర్ అసిస్టెంట్గా నాన్నగారికి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయింది. రావుగారి కాలేజీలో ఎకనామిక్స్ లెక్చరర్గా పనిచేసేవారు. వారితో పరిచయం మా కుటుంబ పరిచయంగా మారింది. ఆయనకు 2 అబ్బాయిలు, 2 అమ్మాయిలు. దురదృష్టం కొద్దీ అబ్బాయిలు పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని ఒకరిని చూసి ఒకరు పెళ్ళాలతో అత్తగారిల్లు వైపు తరలిపోయారు. వాళ్ళ మామగారులు వాళ్లకు తమ ఊళ్ళ దగ్గరలో ఉద్యోగాలు వేయించుకున్నారు. ఎప్పుడైనా సెలవులకు వచ్చి ఒక పూటుండి చూసి వెళ్ళే వాళ్ళంతే. ఆ రోజుల్లో ఆంధ్రపత్రికలో మా ఊరి సమస్య అని ఒక కాలం నిర్వహించేవారు. అందులో ఊరి ఉత్తమ అత్యవసర సమస్యకు 10 రూపాయలు బహుమతి ఇచ్చేవారు. నేను అది చూసి లతక్కని రాయమన్నాను. నేను రాసి పంపాను. ఈవేళ హైదరాబాదులో కుక్కల సమస్యలాగా ఆ రోజుల్లో విపరీతమైన కోతుల సమస్య ఉండేది. వారానికోసారి గుంపులుగా ఇళ్లల్లోకొచ్చి అందినవి ఎత్తుకుపోయేవి. పెరట్లో చెట్ల మీద వారమేసి రోజులు ఉండిపోయేవి. వాటి బెడద అరికట్టి ప్రజలకు జీవించే అవకాశం ఇమ్మని నేను ఒక ఉత్తరం రాసి పంపాను. నా ఉత్తరానికి ఉత్తమ ప్రశ్న బహుమతి వచ్చింది. అందరూ నన్ను మెచ్చుకున్నారు. గ్రంథాలయంలో చదువరులకు ప్రభుత్వం అవసరమైనవన్నీ పుస్తకాలు ఏర్పాటు చెయ్యాలని లతక్క రాసింది. లతక్క నన్ను ప్రోత్సహిస్తూ ఏ పోటీ జరిగినా నాకు చెప్పు, ఇద్దరం పాల్గొందాం, ఒకరికొకరు తోడు ఉంటాం అంది. సరే అన్నాను. ఈసారి విజయవాడ ఆకాశవాణి కేంద్రం యువవాణి కార్యక్రమంలో నేటి సమాజంలో విద్యార్థుల బాధ్యత అనే అంశంపై వ్యాసాల పోటీ నిర్వహించారు. 2 పేజీలకు తగ్గకుండా వ్యాసం రాసి పంపమన్నారు. ఆ పోటీలలో లతక్కకి ప్రథమ బహుమతి వచ్చింది. నాకు రాలేదు. లతక్క వాళ్ళ చెల్లితో కలిసి వెళ్ళి ఆకాశవాణిలో ఆ వ్యాసం చదివి మరీ వచ్చింది. బహుమతిగా 100 రూపాయలు ఇచ్చారు. అలా మా ఇద్దరి మధ్య సాహిత్యపరంగా సాన్నిహిత్యం పెరిగింది.
తను గ్రంథాలయంలో ఏ పుస్తకం చదివినా నాకిచ్చేది. నేను చదివిన మంచి పుస్తకం తనకిచ్చేవాణ్ణి. అలా నాకు కథల పట్ల మక్కువ కలిగింది. చందమామ, బాలమిత్ర, బొమ్మరిల్లు, బాలల మాసపత్రికలకు చిన్న కథలు రాయటం అలవాటయింది. బాధ్యతల వల్ల తాను రాయలేకపోయినా లతక్క నా సాహితీ సేద్యానికి చాలా ప్రోత్సాహం ఇచ్చిందనే చెప్పాలి. రావు మామయ్య గారు పోయాక లతక్క ప్రైవేట్ కాన్వెంట్లో టీచర్గా చేరింది. ఆ తరువాత 3 నెలలకే లతక్కకి సెకండరీ గ్రేడ్ టీచర్గా ఉద్యోగం వచ్చింది. ఏలూరు సమీపం దెందులూరులో పోస్టింగ్ ఇచ్చారు. నేను వాళ్ళ చెల్లి డిగ్రీలో ప్రవేశించాం. లతక్క అక్కడే రూమ్ తీసుకొని ఉంటూ వారానికి ఒకసారి వచ్చి అత్తయ్య గారిని చూసి వెళ్ళేది. ఒక శనివారం నాడు లతక్కయ్య మా ఇంటికొచ్చింది. నేను సినిమాకు వెళ్తున్నాను, రఘుని నాకు తోడుగా పంపించండి అత్తయ్య గారు అని అమ్మని అడిగింది.
అమ్మ నన్ను వెళ్ళమంది. డబ్బులిస్తూ, జాగ్రత్త నాన్నా, నీ జాగ్రత్తలో నువ్వుండు. నీ గురించి నాకు తెలుసనుకో, అక్కడ ఏం జరిగిందో వచ్చాక నాకు క్లియర్గా చెప్పు అంది రహస్యంగా. సినిమాకి 3 టికెట్స్ తీసింది లతక్క. రఘూ, ఇప్పుడిక్కడకు ఒక అన్నయ్య వస్తాడు. అతను మనం కలిసి సినిమా చూద్దాం అంది. ఆమె కళ్ళు బెదురుగా చుట్టూ వెతుకుతూనే ఉన్నాయి. అతనెవరక్కా అని అడిగాను. తర్వాత చెప్తాన్లే అంది. మరో 10 నిమిషాలలో ఎత్తుగా రౌడీలా ఉన్న ఒకతనొచ్చాడు. లతక్కను ప్రేమగా పలకరించాడు. ముగ్గురం హాల్లోకి వెళ్ళాం. ముందు ఇద్దరి మధ్య నన్ను కూర్చోబెట్టింది అక్క. సినిమా ప్రారంభమయ్యాక అతను నా మీదుగా అక్క చైరు వెనుకకు చెయ్యి వేశాడు. అక్క ఏమనుకుందో నా ప్లేస్లోకి తను మారి తన ప్లేస్లోకి నన్ను కూర్చోమంది.
నేను సినిమా చూడటంలో బిజీ అయినా ఆ వెలుగులో అతను అక్క చేతుల్లోకి తన చేతుల్ని తీసుకుని చెంప కానించుకుని ఏదో గుసగుసలాడుకోవటం నాకు స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. ఇంటర్వెల్లో అతనేవో తినుబండారాలు తెచ్చి నాకు కొని ఇచ్చాడు. అన్నయ్య అయితే అలా చేతులు పట్టుకుంటాడా? ఇదేదో శేఖరన్నయ్య పద్ధతి లాంటిది కాదు కదా అనిపించింది. సినిమా పూర్తయ్యాక అతను థియేటర్ ముందే బస్సు ఎక్కేశాడు. నేను లతక్క ఇంటికి బయలుదేరాం. దారిలో అక్క చెప్పసాగింది. తను ఉద్యోగం చేస్తున్న గ్రామంలో అతనొక రౌడీ అట. ఊరి ఆడపిల్లలంతా అతన్ని చూసి భయపడతారట. ఆడపిల్లల్ని ఏడిపించినా ఎవరూ పోలీస్ కంప్లైంట్ చేయటానికి సాహసించరంట. 2 రాజకీయ పార్టీల మధ్య జరిగిన గొడవల్లో ఒకణ్ణి చంపాడన్న కేసు కూడా ఉందంట. స్వాతంత్ర దినోత్సవ పతాకావిష్కరణ జరిగాక ఇంటికి వెళ్తున్న ఆడపిల్లల్ని ఏడిపించబోతే తాను అడ్డుకుందట. ఈ ఊరిలో ఏ ఆడపిల్లా నాతో స్నేహం చెయ్యదు, కనీసం ఇలాగైనా ఎంజాయ్ చేయని అన్నాడట అతను వెటకారంగా. సరే, నీతో నేను స్నేహం చేస్తాను, నువ్వు మరే ఆడపిల్ల జోలికి వెళ్ళనని నాకు మాటివ్వు. నేను ఈ ఊళ్ళో ఉండగా నువ్వు మరో అమ్మాయిని కన్నెత్తి చూడకూడదు. అప్పుడు నిన్ను నా కుటుంబ సభ్యుడిగా చూసుకుంటాను, నీకిష్టమేనా అని అతని అంగీకారంతో తనపై ఒట్టు వేయించుకుందంట.
ఇద్దరు అన్నలుండి కూడా మగతోడు లేక బతుకుతున్న తమ కుటుంబానికి ఆ రౌడీని మరో అన్నయ్యగా భావించిందంట. కుటుంబ సభ్యుడిగా చూసుకుంటానని మాటిచ్చావు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. మరేనాడు ఎటువంటి గొడవలకు పోను. నువ్వు కాదంటే నేను బ్రతకలేను లతా అని చేతురట. ఈ వార్త ఊరంతా పాకిపోయి తనని దేవతలా చూడసాగారట. పరమ పవిత్రమైన అన్నా చెల్లెళ్ల బంధం ఇలా అర్థం మారిపోయేసరికి నాకు చిరాకనిపించింది. మరిదంతా అత్తయ్య గారికి చెప్పావా అని అడిగాను. చెప్పాన్రా. ఎంత చదువుకున్నా ఈ లోకంలో మగవాడి అండలేకుండా ఆడది బ్రతకలేదురా. దిక్కు మొక్కు లేని ఆడపిల్లకు ఇంతకన్నా గత్యంతరం ఏముంటుంది? అమ్మ నీ ఇష్టం, నువ్వెక్కడున్నా సుఖంగా బతకడమే నాకు కావాల్సింది, చదువుకున్న దానివి అందిరా. అయితే అతను చౌదరి అని అమ్మకు చెప్పలేదు అంది.
అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజా? అడిగాను. అవును. గుళ్ళో పెళ్ళి కూడా చేసేసుకున్నాం. నేను అక్కకి కొంచెం దూరంగా జరిగి పక్కకి నడవసాగాను. లతక్క హఠాత్తుగా నా చెయ్యి తన చేతుల్లోకి తీసుకొని అంది. ఒరే రఘూ! నాకు అన్నదమ్ములున్నా లేనట్టే. ఏ జన్మలో బంధమో నువ్వు నాకు దేవుడిచ్చిన తమ్ముడివి. ఎక్కడున్నా నీ అక్కను మర్చిపోకురా. నీ కథలు ఎక్కడ ప్రచురితమైనా నాకు చెప్పు. చదువుతాను. సూచనలు చేస్తాను. నువ్వు తప్పకుండా గొప్ప రచయితవి అవుతావు. నాకేదైనా కష్టం వస్తే నీతోనే చెప్పుకుంటాను. నాకు సాయం చేయటానికి వస్తావా? నిస్సహాయతగా అంటున్న అక్క గొంతు చివరలో ఎందుకో గాద్గదికమయింది. నాకేమనాలో తోచలేదు తన పరిస్థితి చూసి. తప్పకుండా అక్కా అన్నాను. ఎందుకో నా గొంతు కూడా వణికింది. ఇంటికొచ్చి అమ్మతో జరిగిందంతా చెప్పాను. అమ్మయ్య పీడ విరగడయింది. ఈ వెధవగోల మన కుటుంబానికి ఎక్కడ అంటుకుంటుందో అని భయపడి చచ్చాను అంది. కాలగమనంలో ఎన్నో మార్పులు జరుగుతూనే ఉంటాయి. నాకు హైదరాబాద్ దూరదర్శన్ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా జాబొచ్చింది. ప్రణతితో పెళ్ళయింది. జాహ్నవి, ప్రద్యుమ్న పుట్టారు. కథా రచయితగానే కాకుండా వృత్తిలో కూడా క్రియేటివ్ ఐడియాలతో మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయటం వల్ల అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్ ప్రమోషన్ లిస్టులో ఉన్నాను. లతక్కకి నాకు మధ్య స్నేహంలో ఏ మార్పూ లేదు.
తనకి ఒక అబ్బాయి ఒక అమ్మాయినట. అతను మంచిగా మారిపోయాడట. LIC agency తీసుకున్నాడట. నా భార్యను పిల్లల్ని పోషించుకోలేనంత చవటని కాదు. నీ డబ్బు నీ కోసం ఖర్చు పెట్టుకో, నీ పిల్లల కోసం దాచుకో అన్నాడట. తనను పిల్లల్ని బాగా చూసుకుంటాడట. అమ్మను నాన్నగారిని చూడటానికి వెళ్ళినప్పుడల్లా నేను తప్పకుండా వెళ్ళి అక్కను చూసి వచ్చేవాణ్ణి. ఒకసారి పెద్దమ్మ అమ్మ కలిసి గోదావరి పుష్కరాల స్నానానికి రాజమండ్రి వెళ్ళినప్పుడు బస్సులో కనిపించిందంట లతక్క. సంతోషంతో ఉప్పొంగిపోయి, అత్తయ్య గారు ఎన్నాళ్ళయింది మిమ్మల్ని చూసి, మా ఇంటికి రండి ఒకసారి అని జరిగిందంతా చెప్పి, నేను కానివాణ్ణి పెళ్లి చేసుకున్నందుకు మా వాళ్ళంతా నన్ను వెలివేశారు అత్తయ్య గారు, పుట్టింటి ఆశ నాకు మా అమ్మతోనే పోయింది అని వాళ్ళ అమ్మగారు కూడా పోయిన విషయం చెప్పి వెక్కి వెక్కి ఏడ్చేసిందంట. అమ్మ నాకు ఫోన్ చేసి ఒకటే ఏడుపు. పాపం లత ఎంత అందంగా పేరుకు తగ్గట్టుగా ఉండే పిల్ల పాలిపోయిన బొమ్మలా అయిపోయిందిరా. మనిషి శారీరకంగా ఎంత మారినా మానసికంగా అదే చిరునవ్వు, అదే ఆత్మస్థైర్యంతో కనబడిందిరా. నాకు కడుపు తరుక్కుపోయిందనుకో అంది. అమ్మ చెప్పిన వెంటనే వెళ్ళి లతక్కని పరామర్శించి వచ్చాను. నీకు విశ్రాంతి కావలసినప్పుడు నా ఇంటికి రా అక్క, హైదరాబాద్లో అన్నీ చూద్దురుగాని పిల్లల్ని తీసుకొని రా అని ఎన్నోసార్లు చెప్పిన మీదట పిల్లలతో వచ్చింది. అప్పుడు అమ్మాయి ఇంటర్, అబ్బాయి 10th చదువుతున్నారు. నేను 2 రోజులు సెలవు పెట్టి మా కుటుంబంతో సహా వాళ్ళని తీసుకెళ్ళి వీలైనన్ని ప్రదేశాలు చూపించాను. నా పిల్లలు అవన్నీ చూసి సంబరపడిపోతుంటే, మీరు హైదరాబాద్లోనే ఉన్నారుగా, ఎప్పుడూ చూడలేదా అని అడిగారు లతక్క పిల్లలు. ఎప్పుడైనా చూడొచ్చులే అని బద్ధకం, సెలవు దొరికితే పడుకుంటాను అని ఆయన, బట్టలు ఉతుక్కోవాలని నేను, సినిమాకో పార్కుకో పోదామని వాళ్ళు. ఇలాగే మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు వదినా. ఇక్కడ చాలా మధ్యతరగతి కుటుంబాల వల్ల పరిస్థితి అంతే వదినా. ఇక్కడుండి అన్నీ చూసేస్తాం అనుకుంటారు కానీ మా లైఫ్ అలాగే ఉంటుంది అంది ప్రణితి. మరో 4 ఏళ్ళ తరువాత అతను పోయాడు. నేను చూడటానికి వెళ్ళలేకపోయాను. ఒక నెల తర్వాత అక్క తన కొడుకును తీసుకొని తానే నా దగ్గరకు వచ్చింది. పాప రాలేదేమి అడిగాను అక్కని. నా పెంపక లోపమో వాళ్ళ నాన్న ఆదర్శమో తనకిష్టమైన కుర్రాడితో లేచిపోయింది అంటూ లతక్క గుడ్ల నీళ్లు కక్కుకుంది. వీడికి డిగ్రీ కంప్లీట్ అయింది. బెంగళూరులో కంప్యూటర్ ఆపరేటర్గా ఉద్యోగం వచ్చింది. వీడికి చెప్పేశాన్రా తనకిష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకురమ్మని. ఒక విధంగా నా జీన్సే వచ్చాయేమో వీళ్ళకి. వచ్చే నెలాఖరికి నా రిటైర్మెంట్. మళ్ళీ ఎప్పుడు చూస్తానో మిమ్మల్ని. రిటైర్మెంట్ రోజు తప్పక రారా ప్లీజ్ అంది కళ్ళు తుడుచుకుంటూ. రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళాను. చాలా గ్రాండ్గా చేసుకుంది. నేను ప్రణతి కొనిచ్చిన పట్టుచీర పెట్టాను. ఎంతో సంతోషించింది. ఒక అమ్మ కడుపున పుట్టకపోతేనేమి, నువ్వు నాకు అచ్చమైన తమ్ముడివిరా అని అక్కడికొచ్చిన వారందరికీ నా తమ్ముడు తెచ్చిన పుట్టింటి పట్టుచీర అని అందరికీ చూపించింది. నా కళ్ళు చెమర్చాయి. ఆ తరువాత వేసవి సెలవులకు నేను కుటుంబంతో సహా ఇంటికెళ్ళినప్పుడు అడిగింది అక్క, లతక్క ఎలా ఉందిరా అని. ఈ మధ్య తన సమాచారం నాకు తెలియదమ్మా అన్నాను. కొడుక్కి ఇవ్వాల్సిన ఆస్తంతా ఇచ్చేసి కాశీలో ఉంటుందట, నీతో చెప్పమంది. ఇదిగో ఉత్తరం రాసింది అంటూ అమ్మ ఓ ఉత్తరం అందించింది నాకు. విప్పి చదివాను. మహాలక్ష్మి సమానురాలైన అత్తగారికి లత వ్రాయినది. ఉభయ కుశలోపరి. ప్రత్యక్షంగా కాకపోయినా ఉన్నత సాంప్రదాయ కుటుంబమైన మీ కుటుంబంలో కోడల్ని అవ్వాలని ఆశపడ్డాను. కానీ శేఖర్ నా ఆశల్ని అడియాసలు చేశాడు. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో నాన్నగారు కాలం చేశారు. వేరే గత్యంతరం లేక నా జీవితాన్ని నా చేతుల్లోకి తీసుకొని ఆయా పరిస్థితులకు తగ్గట్లు మలుచుకున్నాను. సుడిగాలిలో కొట్టుకుపోతున్న నావలాంటి నా బతుకులో ఎన్నడూ ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదు. తప్పుడు పనులు చెయ్యలేదు. మీ అబ్బాయి రఘు, ఊహు కాదు నా తమ్ముడు రఘు నాకు ఫోన్లో మానసికంగా ఎంతో ధైర్యాన్ని నూరిపోసేవాడు.
తన కథల ద్వారా నాలో చైతన్యం కలిగించాడు. ప్రస్తుతం కొందరు స్నేహితులతో కలిసి కాశీలో ఉంటున్నాను. నాకంటూ మిగిలిన ఆత్మీయ కుటుంబం మీరే. ఎప్పుడైనా కాశీ రాదలుచుకుంటే నాకు ఫోన్ చెయ్యండి. ఒకవేళ నేను లేనని తెలిస్తే ఆత్మీయులుగా నా కోసం ఒక్క కన్నీటి బొట్టు రాల్చండి. నా జీవితంలో మిగిలిన చివరి కోరిక అదొక్కటే. తమ్ముడికి ఈ ఉత్తరం రాస్తే బాధపడతాడని మీకు రాస్తున్నాను. మావయ్య గారికి నా నమస్కృతులు. సదా మీ ఆశీస్సులు కోరుకునే లత. అక్కని క్షేమంగా కాపాడు తండ్రి కాశీ విశ్వేశ్వర అని అమ్మకు కనబడకుండా చమర్చిన కళ్ళు మూసుకున్నాను.